హరహర మహాదేవ్ శంభో శంకర్. ఈరోజు 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళకు ప్రయాగరాజ్ ఉత్తరప్రదేశ్ రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఇది 1881లో వచ్చింది, మళ్ళీ 2025లో వచ్చింది. మళ్ళీ ఫ్యూచర్లో రావాలంటే 2169 సంవత్సరంలో వస్తుంది. భారతదేశంలో ప్రజెంటు 144 కోట్ల జనాభాలో ఒక ఆల్రెడీ 50 కోట్ల మంది ఈ ప్రయాగరాజ్కి వచ్చి దర్శించుకొని ఆ గంగా యమున సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం ఆచరించారు. ఇంత ఇక్కడ జనాన్ని మీరు ఒక్కసారి చూడండి. ఉసుక రాలనంత జనం, మీరు కంటికి కనపడకుండా దాదాపు మా వెహికల్ 10 కిలోమీటర్ల అవతల పార్కింగ్ అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. అంత కష్టం ఉన్నా కానీ ఆ మహాశివుడి యొక్క దర్శనార్థం కోసం మా కుటుంబ సభ్యులందరం నడుచుకుంటూ ఆ శివుడి అనుగ్రహం కోసం ఆ మూడు నదుల కలయిక గంగా యమున సరస్వతి ఆ త్రివేణి సంగంలో స్నానం ఆచరించే అక్కడున్న మహాశివుని దర్శించుకుందామని వెళ్తున్నాం. చూస్తూనే ఉండండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎన్ని జన్మలెత్తినా ఇలాంటి కుంభమేళాలు జరగదు. ఇది ప్రపంచంలోనే మొదటిది. మన ఆసియా ఖండంలో మేడారం అనేది రెండవ జాతర అయితే మహాకుంభమేళ మొదటిది. అది మన భారతదేశంలో ఉంది. చాలా గర్వించదగ్గ విషయం. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ నెల 26 వరకు ఉంది, మీ ఒక్కసారి జీవితాన్ని దర్శించుకోవాలి. మనం ఇది మన తరం అయితే మన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు మళ్ళీ వస్తుంది. అంతవరకు మనం ఉన్నాం కాబట్టి మీరు కూడా మీరు అవకాశాన్ని చూసుకొని మీరు కూడా ఇక్కడ రండి, ఇది దర్శించుకోండి. ఆ జన్మ ధన్యం అవుతుందని నా ఒక ఉద్దేశం. ఒక్కసారి అటు చూస్తే ఇటు చూస్తే ఇంత జనాన్ని అయితే కంటికి కనబడనంత ఉష్కరాల జనాన్ని చూస్తే మనసుకు ఆనందంగా ఉంది. యాక్చువల్గా సింగిల్గా ఉంటే 8 కిలోమీటర్లు నడవాలన్నా నడవలేకపోయాము. కానీ ఇంత జనాభా చూస్తుంటే పాదాలు టకా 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 ముందుకెళ్తున్నాయి. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ గంగా నదిలో స్నానవాడిగా ఆ పుష్కర్ ఘాట్కి వెళ్ళి చూడాలని మనసు ఊళ్ళెత్తుంది. చూస్తూనే ఉండండి, మరిన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. Thank you.